Hi, hello, నమస్తే. Welcome back to my channel Pooja Vijay vlogs. ఈరోజు వీడియోలో చాలా చాలా టేస్టీగా మరియు క్విక్గా చేసుకునే లంచ్ రెసిపీని షేర్ చేసుకోబోతున్నాను. ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేనప్పుడు ఎన్నో పోషకాలతో ఉన్న ఈ రెసిపీని చాలా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. మరి ఆలస్యం లేకుండా ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక గిన్నెని తీసుకోవాలి. అందులోకి 1 కప్పు వరకు రేషన్ బియ్యం వేసుకోవాలి. మీరు కావాలంటే నార్మల్ రైస్ అన్నా వేసుకోవచ్చు. రేషన్ బియ్యంతో టేస్ట్ ఇంకా బాగుంటుంది. హాఫ్ కప్పు వరకు కందిపప్పు, మరో హాఫ్ కప్పు వరకు పెసరపప్పు వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి కొన్ని వాటర్ వేసుకుంటూ 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్నాక అందులోనే 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. మీకు ఇంకెక్కువ టైం ఉంటే ఒక 1 అవర్ అన్నా నానబెట్టుకోవచ్చు. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టుకోవాలి. అందులోనే 2 to 3 table spoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక 2 బిర్యానీ ఆకులు ఇంకా కొన్ని స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. 4 లవంగాలు, 2 ఇలాచీ, కొంచెం దాల్చిన చెక్క వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక అందులోనే ఒక ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత 2-3 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక అందులోనే కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం కరివేపాకు వేసుకొని మరోసారి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక టమాటోని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. టమాటాలు బాగా మగ్గిపోవాలండి. ఒక 4 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, టమాటోలు బాగా మగ్గిపోయాయి. అందులోనే చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. ఇప్పుడు మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక అందులోకి ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. మనం ఏ కప్పుతోనైతే రైస్ని వేసుకున్నామో అదే కప్పుతోని వాటర్ వేసుకోవాలి. 1 కప్ ఆఫ్ రైస్కి 3 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. ఇంకా హాఫ్ హాఫ్ కప్పు పప్పు వేసుకున్నాం కాబట్టి ఇంకో 3 కప్స్ వరకు వాటర్ వేసుకోవాలి. మొత్తం 6 కప్స్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే కాస్త కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఒకసారి టేస్ట్ చూడాలి. సాల్ట్ తక్కువైతే కనుక వేసుకోండి. నెక్స్ట్ ఒకసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసుకోవాలి. ఒక 2 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలండి. 2 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఆవిరంతా బయటికి వచ్చేసాక మూత తీసి చూడండి. చూడండి, రైస్ అండ్ పప్పులు చాలా బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అందులోకి మరో 1 కప్పు వరకు వాటర్ వేసుకోవాలండి. హాట్ వాటరే వేసుకోవాలండి. కూల్ వాటర్ వేస్తే టేస్ట్ అనేది పోతుంది. నెక్స్ట్ ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీరతోని గార్నిష్ చేసేసుకొని కొంచెం గరం మసాలా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి.
2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు పోపు వేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా పోపు వేయడానికి ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక అందులోనే ఎల్లిపాయల్ని వేసుకోవాలి. ఎల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే 2-3 ఎండుమిర్చిల్ని ఇలా తుంచుకొని వేసుకోవాలి. అందులోనే కాస్త కొత్తిమీర వేసుకోవాలి. అందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు అండ్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ పోపు మిశ్రమాన్ని ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా అండ్ సింపుల్గా ఈ దాల్ కిచిడిని చేసుకోవచ్చు. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఇవి లంచ్లోకి అయినా లంచ్ బాక్స్లోకైనా ఇలా చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye guys.